నిఖిల్ అన్న భుజం మీద ఉందంట టాటూ. అయితే నిన్న వీడియో చేసిన తర్వాత 100కి ఒక 70 కామెంట్ల పైన అలాగే వచ్చినాయి. బ్రో నువ్వు చేయి మీద అంటున్నావు, చేయి మీద అసలు ఏమీ లేదు, భుజం మీద ఉంది, అది kavya అని చెప్పింది, నువ్వు కానీ అని చెప్పావు. ఇది కూడా నేను కరెక్షన్ చేసుకుంటున్నాను. అయితే kavya అని చెప్పి భుజం మీద ఉంది అని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అనేది చేయడం జరిగింది. అయితే 100% ఉంది. అయితే మనం క్లారిటీగా చూడలేదు కాబట్టి నాకైతే తెలియదు, చాలామంది చూశారంట. మ్యాక్సిమం కామెంట్లు అయితే ఉంది అనే వచ్చింది. అయితే దాని గురించి నిఖిల్ అన్న కూడా క్లారిటీ అనేది ఇవ్వటం జరిగిందంట. నేను ఈ టాటూ అనేది రిమూవ్ చేయను అని చెప్పి ఒక షోలో చెప్పాడు అని చెప్పి ఒక బ్రో పెద్ద కామెంట్ అనేది పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు నేను మీకు చెప్తాను. అయితే ఆ టాటూ అనేది నేనైతే తీయను, ఎన్ని కష్టాలు వచ్చినా అది అలాగే ఉండిద్ది, ఆ టాటూని కదిలించను అని చెప్పి చాలాసార్లు చెప్పాడంట నిఖిల్ అన్న. దీని గురించి కూడా నేను ఎప్పుడూ చూడలేదు, చూసి ఇంకోసారి ఒక లాంగ్ వీడియో అనేది నీట్గా చేసి పెడతాను. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం అయితే నేను చెయ్యి మీద అని చెప్పాను, అదొక కరెక్షన్, చెయ్యి మీద కాదంట భుజం మీద ఉందంట. నేను ఇంకొకటి ఏం చెప్పాను, కానీ అని ఉంది అని అంటున్నారు అన్నాను, కాదు kavya అని చెప్పి ఉంది అని చాలామంది చెప్పారు. అయితే ఈ రెండు కరెక్షన్ ఒకటి చేయటానికి, అలాగే కొద్దిగా మిస్టేక్ చెప్పా కాబట్టి క్లారిటీ చెప్పటానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. అలాగే ఇంక నుంచి మంచి అప్డేట్లు వస్తే మంచిగా చెప్తాను. ఇలా కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేవి వచ్చినప్పుడు ఇలా క్లారిఫై అనేది చేస్తున్నాను. Okay friends, bye.